ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
కొత్త చీఫ్గా kirrak seetha, ఒకే వరలో మూడు కత్తులు. నాలుగో వారం నామినేషన్స్ హీట్తో సోమవారం నాటి ఎపిసోడ్ మంచి రంజ్గా సాగింది. నబీల్, యష్మిలు సోనియాకి చుక్కలు చూపించారు. అటు చిన్నోణ్ణి ఇటు పెద్దోణ్ణి పెట్టుకుని ఆమె ఆడుతున్న కన్నింగ్ గ్రూప్ గేమ్ బట్టబయలు చేసి ఇచ్చి పడేశారు. అయితే హౌస్లో ఒక్క ఆదిత్య ఓం తప్పితే మిగిలిన వాళ్ళంతా నోటికి పని చెప్పేవాళ్లే. ఇక ఆయన్ని నామినేట్ చేసి పారేస్తే గొడవ ఉండదని అనుకున్నారో ఏమో కానీ సేఫ్గా ఆదిత్య ఓంకి గుద్ది పడేశారు హౌస్లో వాళ్ళంతా. పాపం ఆదిత్య ఓం మాత్రం తనని మాటలతో దూషిస్తున్నా నువ్వు ఈ హౌస్లో ఉండే అర్హత లేదు వెళ్ళిపో అని సోనియా చులకన చేసి మాట్లాడుతున్నా అతను జనం చూసుకుంటారులే అని అలాగే మౌనంగా ఉండిపోయాడు. ఇక నైనిక నామినేషన్స్ లో ఉన్నప్పటికీ చీఫ్ గా తన స్పెషల్ పవర్ తో నైనికాని సేవ్ చేశాడు నిఖిల్. రెడ్ గుడ్డు ఇచ్చావు మరి నన్నెందుకు సేవ్ చేయలేదురా అని సోనియా చుక్కలు చూపించడం ఖాయంగానే కనిపిస్తుంది. మరి ఈ వారం నిఖిల్ని ఏ విధంగా టార్చర్ చేస్తుందో చూడాల్సి ఉండగా మొత్తంగా నాలుగవ వారం నామినేషన్స్ లో ఆరుగురు నామినేట్ అయ్యారు. వారిలో మణికంఠ, prerna, ఆదిత్య ఓం, నబీల్, సోనియా, పృథ్వీ ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉన్నారు. ఈ ఆరుగురిలో సోనియా ఎలిమినేట్ అయ్యే ఛాన్సులు గట్టిగానే కనిపిస్తున్నాయి. హౌస్ మొత్తం ఆదిత్య ఓంకి గుద్ది పడేసిన హౌస్లో వాళ్ళు టార్గెట్ చేసినప్పుడు ఆడియన్స్ అండగా నిలబడుతూ ఉంటారు. ఆ లెక్కను చూస్తే ఈ వారంలో సోనియాకి మూడినట్లే కనిపిస్తుంది. ఇకపోతే ఈ వారం చీఫ్ అండ్ రేషన్ టాస్క్ లో భాగంగా హౌస్ కి మరొక కొత్త చీఫ్ వచ్చింది. లైవ్ అప్డేట్స్ చూస్తే kirrak seetha హౌస్ కి కొత్త చీఫ్ అయింది. ఇప్పుడు హౌస్ మొత్తం రెండు టీంలుగా విడిపోయింది. నిఖిల్ వర్సెస్ సీత టీంల మధ్య పోరు ఆసక్తికరంగా ఉండబోతోంది. సీత క్లాన్ సభ్యులు సీత చీఫ్ గా ఉండగా prerna, నబీల్, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక. అలాగే నిఖిల్ క్లాన్ సభ్యులను చూడగా నిఖిల్ చీఫ్ గా ఉండగా సోనియా, పృథ్వీ, మణికంఠ, యష్మి గౌడ. ఇక ఈ రెండు టీంలను గమనిస్తే యష్మి అసహ్యించుకొని ప్రతి వారం నామినేట్ చేస్తారని శపథం చేసిన మణికంఠ ఆమె టీంలోనే ఉన్నాడు. మరొక వైపు ఈ వారం నామినేషన్స్ లో మణికంఠతో పాటుగా సోనియాని కూడా నామినేట్ చేసి ఆమె గ్రూప్ గేమ్ బండారాన్ని బయటపెట్టింది యష్మి గౌడ. అయితే యష్మి నామినేట్ చేసిన మణికంఠ, సోనియా టీంలోనే యష్మి గౌడ ఉంది. ఉప్పు నిప్పుగా ఉన్న వీళ్ళు కలిసికట్టుగా గేమ్ ఎలా ఆడతారు అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి kirrak seetha అయితే చీఫ్ అయిపోయింది.